జోహార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, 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 జోహార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఆరవ జయంతి కార్యక్రమాన్ని కడవకొల్లు గ్రామంలో మనం ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు తుమ్మూరు గంగారత్నం గారికి, జిల్లా మహిళా నాయకురాలు తెనాలి పద్మావతి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు, ముఖ్యంగా ఈ గ్రామస్తులు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. మరి నిన్న నూట ఇరవై ఐదవ జయంతి కార్యక్రమాన్ని మన జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ముగింపు కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు మన vuyyuru మండలంలోని కడవకొల్లు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయశాస్త్ర పట్టభద్రులై ఉండి భారతదేశానికి తొలి న్యాయశాఖ మంత్రిగా వారు పనిచేశారు. మరి వారు ముందస్తుగా ఈ దేశానికి దిశ నిర్దేశం చేస్తూ రాజ్యాంగాన్ని రచించినటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి ఈనాడు వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మరి ఇప్పటి ఉన్నటువంటి పాలకులు అది అమలుపరచట్లేదని చెప్పనేది మరి మనం మొన్న సేవ్ డెమోక్రసీ అని చెప్పేసి అనేది ద్వారా ప్రజలకి తెలిసేలాగా మన పార్టీ నిరసన వ్యక్తం చేయటం కూడా జరిగింది. ప్రభుత్వాలు ప్రజల సంక్షేమం కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు గత డెబ్బై సంవత్సరాల నుంచి కూడా నిర్వహించుతున్నప్పటికి కూడా అట్టడుగు వర్గాలకి నేటికి కూడా కూడు గూడు గుడ్డ లేనటువంటి పరిస్థితి ఇప్పటికీ మనం చూస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా మరి ఈనాడు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అదే vuyyuru పట్టణంలో సుమారుగా ఎనిమిది వందల యాభై సుమారు తొమ్మిది వందల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు కూడా నేటి వరకు కూడా పొజిషన్ ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పేసి అని మనవి చేస్తున్నాం. అట్లాగే మరి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని అందరూ కూడా, ముఖ్యంగా ప్రభుత్వాలు అమలుపరచవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నప్పటికీ కూడా, కానీ ప్రభుత్వాలే ఆ రాజ్యాంగాన్ని ఉల్లంఘించి రాజ్యాంగ హక్కులకు ఉల్లంఘనకు పాల్పడటం శోచనీయం. మరి ప్రజలందరూ కూడా అంబేద్కర్ యొక్క ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి వారి యొక్క ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.